జిందాబాద్ abvp జిందాబాద్ abvp జిందాబాద్. రండి. స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే. భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై. ఎనిమిది వేల మూడు వందల స్కాలర్షిప్ వెంటనే రావాలి, రావాలి, కలెక్టర్ రావాలి, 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 కలెక్టర్ వస్తారా బయటకి, రావాలా లోపలికి, వస్తారా బయటకి. పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. భారత్ మాతా key abvp జిందాబాద్. abvp C M down down, C M down down, C M down down. ఎండలోన మేమా, ఏసీలో మీరా, ఎండలోన మేమా, ఏసీలో మీరా, ఎండలోన మేమా, ఏసీలో మీరా. వస్తా చెట్టు మీది కొంగ, చెట్టు మీద విడుదల చేయాలి. పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే. దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
మేమా ఎండలోన మేమా వివో వివో స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి. సంక్షేమ హాస్టల్ మహిళలకు.
We want, we want, we want, we want, we want.
Down, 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 down. C M, C M. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం
ఏదైతే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పేసి
అక్రమంగా అక్రమంగా విద్యార్థులతో చెలగాటమాడుతుంది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగజారిపోతుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖబర్దార్ రేవంత్ రెడ్డి, విద్యార్థులు నీకోసం వెయిట్ చేస్తున్నారు. అన్న, ఇది అక్రమం అన్న, మరి ఇది అక్రమంగా ఇది అరెస్ట్ చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ఖబర్దార్ విప్ సాది శ్రీనివాస్ ని ఖచ్చితంగా అడ్డుకోకపోతే ఏబీవీపీ విద్యార్థి పరిషత్ గుర్తుపెట్టుకో. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో ఈరోజు మనం కలెక్టరేట్ ముట్టడి చేయడం జరిగింది. ఈ ముట్టడి ఎందుకని ఆ ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు ఫీజు రీయింబర్స్మెంట్ తొందరగా వెంటనే విడుదల చేయాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతుంది విద్యార్థి లోకం. ఈ ఒకవేళ ఈ పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయన చేయకపోయినప్పుడు దీన్ని వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా కాకుండా వి- వి- రే- రేవంత్ రెడ్డి గారిని దిష్టిబొమ్మ దహనం కానీ అలాగే మంత్రి వాళ్ళని కూడా అడ్డుకుంటామని ఈ ఉద్దేశంగా చెప్తున్నాం. అలాగే ఎనిమిది వేల ఏడు వందల కోట్ల స్కాలర్షిప్లు ఇంతవరకు విడుదల చేయకుండా రెండు సంవత్సరాలకి గద్దె ఎక్కి కాంగ్రెస్ పార్టీ ఏదో విద్యార్థులకి అది చేసాం ఇది చేసాం అని బయట చెప్పుకున్నాడు తప్ప, కాంగ్రెస్ నాయకులు తప్ప ఎక్కువ ఇంతవరకు ఒక విద్యార్థికి న్యాయం చేసింది కూడా లేదు ఈ రాష్ట్రం మొత్తంలో. అలానే చూసుకుంటే గురుకులాలు చూసుకుంటే గురుకులాల మెస్ బిల్స్ రాక పిల్లలు అనేక ఇబ్బంది పడుతుండు. అలాగే ఇప్పుడున్న గ- కస్తూర్బాలో కూడా చాలా మందికి విద్యార్థులకు అనారోగ్యంతో పాటు కూడా వాళ్ళు ఇంటికి వెళ్ళే పరిస్థితి కనబడుతుంది. ఇదే విధంగా ఆ, ఇదే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇదే విధంగా విద్యార్థులకు అన్యాయం చేస్తే, అన్యాయంగా ఏదైతే విద్యార్థులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా మేము క- ఒక ఈ యొక్క కాంగ్రెస్ నాయకుల్ని, మంత్రులని ప్రతి ఒక్కరిని కూడా రాష్ట్రం మొత్తంగా అడ్డుకుంటామని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. అలాగే ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్లు ప్లస్ ఇంకోటి మనకు వచ్చే ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలలు ఎక్కడ కూడా సవలతి జిల్లా లోపల ఎక్కడ కూడా క- జరుగుతలేవు. చాలా మంది పిల్లలు చెట్ల కింద చదువుకుంటున్నారు. చాలా మంది ఏంటంటే కొంతమంది ఇంటికి పంపించకుండా, ఏదో స్కూల్కి పంపించకుండా పనులకు పంపిస్తున్నారు తల్లిదండ్రులు. ఇదే నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పిల్లలు చదువుకోవడానికి రావన్నా, స్కూల్ బల్లలకు రావన్నా, లేదు పని చేసుకొని ఒక దగ్గర బతకాలని మీ ఆలోచన ఉందా? రేపు చదువుకుంటే రేపు మళ్ళీ మమ్మల్ని ఎక్కడ ప్రశ్నిస్తారని మీరు ఆలోచిస్తుండా కాంగ్రెస్ నాయకులు మేము అడుగుతున్నాం. అలాగే ఈ యొక్క ఇంటర్ కాలేజీ ప్రైవేట్ ప్రైవేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇంటర్ కాలేజీలలో సెకండ్ ఇయర్ అయిన తర్వాత డిగ్రీ వెళ్దామంటే డిగ్రీ దగ్గర కూడా వాళ్ళు పెండింగ్లో స్కాలర్షిప్లు రాక ఆ ఒక్క సర్టిఫికెట్లు ఇవ్వకుండా పిల్లలు చదువుకు దూరం అవుతుంది. చాలామంది డిగ్రీ స్టూడెంట్స్ చాలామంది దూరం అవుతుంది. ఇంటర్ తర్వాత సర్టిఫికెట్లు తీసుకుపోయి డిగ్రీ కాలేజీలో ఇవ్వాలంటే పిల్లలు చాలా ఇబ్బంది అవుతుంది, వాళ్ళు చదువు కూడా దూరం అవుతుంది. స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేసి, ఫీజులు వెంటనే విడుదల చేసి విద్యార్థులను ఆదుకోవాలని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. లేని విధంగా లేని విధంగా ఈ యొక్క ప్రభుత్వ విత్తు ఏదైతే ప్రభుత్వ విప్ ఏదైతే చెప్తున్నా ఆది శ్రీనివాస్ గారు, ఖచ్చితంగా మిమ్మల్ని ముట్టడి చేస్తాం. ఏబీవీపీ నాయకులు ఖచ్చితంగా మిమ్మల్ని ఈ యొక్క జిల్లా లోపల ఎక్కడ కూడా తిననే కూడా చేస్తామని మేము కోరుకుంటున్నాం.
విద్యార్థి పరిషత్ రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారి కార్యాలయాన్ని ముట్టడానికి ఏబీవీపీ సిద్ధమైంది. ఎందుకనగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ఏవైతే పెండింగ్లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, స్కాలర్షిప్లు కానివ్వండి ఉన్నాయో అవన్నీ కూడా మేము చెల్లిస్తామని చెప్పేసి అన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు అధికారంలోకి వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. వచ్చే నెలలో వచ్చే నెలలో రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. ఇప్పటికి కూడా పేద మధ్యతరగతి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు విద్యార్థులు కూడా చాలా ఆగమైతా ఉన్నారు. ఇంటర్మీడియట్ చేసిన తర్వాత డిగ్రీకి పోవాలన్నా, డిగ్రీ చేసిన తర్వాత పీజీ కానీ ఇతర కోర్సులకు పోవాలన్నా కూడా సర్టిఫికేట్లు ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ సర్టిఫికేట్లు ఇవ్వకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సర్టిఫికేట్లు ఈ కాలేజ్ వాళ్ళ యాజమాన్యం ఇవ్వకుండా విద్యార్థులను వేధిస్తూ ఉంటే మీరు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటూ ఉన్నారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయక సర్టిఫికేట్లు రాక విద్యార్థులు ఎంతో మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏబీవీపీని అడుగుతా ఉన్నారు, అన్న మా యొక్క ఫీజు రింబర్స్మెంట్ రాక, మా స్కాలర్షిప్లు రాక మా సర్టిఫికేట్లు ఇస్తలేరన్నా, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అన్న, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నించాలన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రశ్నిస్తే మేము అండగా ఉంటామని చెప్పేసి విద్యార్థులందరూ కూడా ఏబీవీపీకి మద్దతు తెలుపుతున్నారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ప్రభుత్వ పాఠశాలలు బర్ల కొట్టాల కన్నా హీనంగా ఉన్నాయని చెప్తా ఉన్నాం. ఎందుకనంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం అయినా ప్రభుత్వ పాఠశాలను పట్టించుకుంటుందని ఏబీవీపీ ఆశించింది, విద్యార్థులు కూడా ఆశపడ్డారు. కానీ గత ప్రభుత్వం యొక్క ఏదైతే ఉందో అది గొర్రెని తింటే వీళ్ళు బర్రెని తిన్నట్టుగా ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇక్కడ నుండి స్థానిక నాయకులు అడుగుతా ఉన్నాం, ఏం ముఖం పెట్టుకొని ఇప్పుడు రానున్న ఎన్నికల్లో స్థానిక ఎన్నికల్లో మీరు ఓట్లు అడుగుతారు, ప్రజలు అడుగుతున్నాం. ఈ పేద విద్యార్థి పేద విద్యార్థుల యొక్క ఉసురు కదా, మీరు రానున్న ఎన్నికల్లో స్థానికులకు ఓడిపోరా అని చెప్పేసి ఏబీవీపీ ప్రధానంగా అడుగుతూ ఉంది. మీరు ఏ విధంగా అయితే ప్రభుత్వ హాస్టల్ ఉన్నాయో, ప్రభుత్వ మెస్సులు ఉన్నాయో, అదేవిధంగా ప్రభుత్వ ప్రభుత్వ రంగ సమస్యలు అయితే ప్రభుత్వ కార్యాలయంలో సమస్యలు ఉన్నాయో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. లేని పక్షంలో రానున్న రోజుల్లో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క కాంగ్రెస్ ప్రజాప్రతినిధి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అడ్డుకుంటాం. ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, ముఖ్యమంత్రిని కూడా అడ్డుకుంటామని హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వ వైపు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారిని మేము అడుగుతా ఉన్నాం. అయ్యా ఆది శ్రీనివాస్ గారు, జిల్లా మొత్తం కూడా మీరు తిరగండి, ప్రభుత్వ పాఠశాలలు ఎన్ని సమస్యలు ఉన్నాయో ఒకసారి మీరు లెక్క పెట్టుకోండి. మీరు లెక్క పెట్టుకున్నా కూడా, మీరు పత్రాల్లో రాసుకున్నా కూడా అవి సరిపోని సమస్యలు ఉన్నాయి. ఇప్పటికైనా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. ఇక్కడ ఉన్న జిల్లా తరఫున మీరు ఒక విప్పుకున్నారు, మీరు అందరు తీసుకెళ్ళి ఈ సమస్యలు పరిష్కరించండి. మా రియంబర్స్మెంట్ రాక మేము ఇబ్బంది పడుతూ ఉన్నాం. పై చదువులకు చదువుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంతమంది విద్యార్థులకు ఉసురు తగిలి రానున్న రోజుల్లో మీకు కూడా గత ప్రభుత్వానికి అయితే గత పార్టీకి ఏదైతే జరిగిందో మీకు కూడా రానున్న ఎన్నికల్లో ఎన్నికల్లో విద్యార్థులకు కూడా అందరి తరఫున మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మీకు కూడా గదే గది పడుతుంది. మిమ్మల్ని కూడా బొంద పెట్టే రోజులు దగ్గరే ఉన్నాయి. వాళ్ళకంటే ఐదేళ్ళు పదేళ్ళు సమయం ఇచ్చిర్రు, వాళ్ళను శాసనసభ ఎన్నికల్లో ఓడగొట్టిర్రు. కానీ మీకు అది కూడా లేదు. స్థానిక సంస్థలలో మీకు చెంపపెట్టు తగిలే విధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలందరూ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. విద్యార్థులందరూ ఏకమైతాం. స్థానిక ఎన్నికల్లో మీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరు నిలబడ్డా కూడా వారిని గెలవనీయకుండా ఏబీవీపీ విద్యార్థులందరూ కూడా ఏకమై వాళ్ళని గెలవనీయమని చెప్పేసి ఈ విధంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు కలెక్టర్ గారు రావాలి, కలెక్టర్ గారు వచ్చి మా సమస్యలు వినవించి ప్రభుత్వానికి తెలపాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కలెక్టర్ గారు రాకపోతే మేమే లోపలికి వెళ్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ని ముట్టడించడం జరుగుతుంది. ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి ఎనిమిది వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు ఏబీవీపీ డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి పొద్దున రేవంత్ రెడ్డి పాలన చూసుకుంటా ఉంటే ఈరోజు మద్యానికి మంత్రి ఉన్నాడు కానీ విద్యకి మంత్రి లేడు ఎందుకని చెప్పేసి సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆ రోజు తెలంగాణ ఎట్లా సాధించుకున్నామో కొట్లాడి ఈరోజు స్కాలర్షిప్లను కూడా మేము బరాబర్ కొట్లాడి సాధిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ విప్పు are Srinivas గారు మీరు వెంటనే మీరు సమాధానం చెప్పాలి, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలని చెప్పేసి మీరు ప్రెస్ నోట్ పెట్టి ఈరోజు మేము రిలీజ్ చేస్తామని చెప్పేసి మాకు సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీ నియోజకవర్గాలలో చూసుకుంటా ఉంటే శిథిలావస్థలో ఉన్న స్కూళ్ళను బాగుపరచాలని చెప్పేసి ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా ఎన్ని లెటర్లు ఇచ్చినా కానీ పట్టించుకొని are Srinivas గారు ఈరోజు ఎక్కడ ఉన్నాడని చెప్పేసి సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఏమైనా అంటే మే ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అని చెప్పుక తిరుగుతూ ఉన్నారు తప్ప విద్యార్థులను అరిగోసన అరిగోసన పెడుతూ ఈరోజు తిరుగుతున్న ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. వెంటనే స్కాలర్షిప్లను విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.